మీ అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. మీలో చాలామంది వ్యక్తిగతంగా కామెంట్ చేస్తారు లేదా అడుగుతారు, సార్ నాకు ఏంజల్ నంబర్స్ చాలా కనిపిస్తాయి, దీని అర్థమేమిటి? కొందరు భయపడతారు కూడా, సార్ నాకు ఏంజల్ నంబర్ కనిపిస్తోంది, ఇప్పుడు ఏమవుతుంది? ఏమవుతుంది? ఇప్పుడే చెప్తాను ఏమవుతుందో. ఈరోజు మనం పదకొండు పదకొండు గురించి మాట్లాడబోతున్నాం. మీకు పదకొండు లేదా పదకొండు చాలా తరచుగా కనిపిస్తుంటే దాని అర్థమేమిటో చూద్దాం. ఎందుకంటే చాలామందికి రెండు వేల రెండు వందల ముప్పై మూడు, నాలుగు వందల నలభై నాలుగు, ఐదు వందల యాభై ఐదు వంటి విభిన్న ఏంజల్ నెంబర్స్ కనిపిస్తాయి. మనం ప్రతి ఒక్కటి గురించి వేర్వేరు వీడియోలు చేస్తాం. ఈరోజు మనం పదకొండు గురించి పూర్తిగా మాట్లాడబోతున్నాం. ఇప్పుడు చూడండి, ఇది ఒక అద్భుతమైన ఉదాహరణ. మేము కూర్చుని ఉండగా టైం పదకొండు పది అవుతోంది. ఒక నిమిషం వేచి చూశాను. అవును, పదకొండు పదకొండు కనిపించింది. అలా కాదు, అది హఠాత్తుగా కనిపిస్తుంది. మీరు మీ పని చేసుకుంటా చేసుకుంటూ ఉండగా నిన్న ఏమైందంటే మేము మా కుటుంబంతో కలిసి వెళ్ళాము. రోడ్డు మీద ఆగాము. నా భార్య ఫోన్ ఇచ్చింది. నేను ఫోన్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ పదకొండు పదకొండు కనిపించింది. నేను ఆమెకు చెప్పాను, ఇదిగో చూడు. ఇలా నాతో చాలాసార్లు జరిగింది. నేను మీకు నా సొంత అనుభవం చెప్పాలంటే గత ఒకటిన్నర రెండు సంవత్సరాలుగా నాకు ఇలాంటివి జరుగుతున్నాయి. అంతకుముందు నా జీవితంలో ఎప్పుడూ ఏంజిల్ నంబర్స్ కనిపించలేదు. నాకు కొందరు ముందు చెప్పేవారు, సార్ నాకు ఏంజిల్ నంబర్ కనిపిస్తోంది అని. నేననుకునేవాణ్ణి వాళ్లు ఉద్దేశపూర్వకంగా చూస్తున్నారేమో అని. ఎందుకంటే స్వయంగా అనుభవించకపోతే ఆ విషయంపై నమ్మకం కలగదు. నేను రెండు వేల ఎనిమిది నుండి లా ఆఫ్ అట్రాక్షన్ లైన్లో ఉన్నాను. అయినా నాకు ఇప్పటివరకు ఏంజిల్ నంబర్స్ కనిపించలేదు. గత రెండు సంవత్సరాలుగా నాకు ఏంజిల్ నంబర్స్ కనిపించడం ప్రారంభమైంది. ఏంజెల్ నంబర్ కనిపించడం వెనక కారణమేమిటి? పదకొండు పదకొండు కనిపిస్తే అది యూనివర్స్ నుండి వచ్చిన సందేశం. దీని అర్థం మీరు ఇప్పుడు అలైన్మెంట్లో ఉన్నారు. ఈ ప్రపంచంలో లక్షల కోట్ల మంది ఉన్నా కానీ ఆత్మ సంస్కరణ వైపు అడుగులు వేస్తున్న వారికి మాత్రమే ఇలాంటి సందేశం వస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఇది మీ మేనిఫెస్టేషన్ పోర్టల్ తెరుచుకున్నట్లు సంకేతం. మీరు ఏమి ఆలోచిస్తారు అదే నిజమవుతుంది. పదకొండు పదకొండు కనిపించినప్పుడు మీరు సరైన మార్గంలో ఉన్నారని, నీతిమంతంగా ఉండండి, నిజాయితీగా ఉండండి, మంచి కర్మలు చేయండి. ఎందుకంటే మీరు ఇప్పుడు అలైన్మెంట్లో ఉన్నారు. ఇది దైవిక శక్తులు, మీ పూర్వీకులు లేదా దేవతలు మీకు సపోర్ట్ చేస్తున్నాయని సూచిస్తుంది.
ఏంజల్ నంబర్స్ కనిపించడం ప్రారంభమైనప్పుడు మీ జీవితంలో మార్పులు రావడం మొదలవుతాయి. నేను రెండు వేల పదహారు నుండి లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోలు చేస్తున్నాను. నా జీవితంలో నేను ఇంటి గురించి ఆలోచించాను, ఇల్లు వచ్చింది. కారు గురించి ఆలోచించాను, కారు వచ్చింది. ఎవరికీ తెలియకుండా నేను ఈ విషయాలు చేస్తున్నాను. ఒకరు నాకు చెప్పారు, సర్, ఈ విషయాలు యూట్యూబ్లో పెట్టండి అని. అప్పుడు నేను వీడియోలు చేయడం మొదలుపెట్టాను. మొదట్లో కొద్దిమంది మాత్రమే చూశారు. కాని పదకొండు పదకొండు కనిపించడం మొదలైన తర్వాత అన్నీ మారిపోయాయి. ఒకసారి స్మృతి గ్రోవర్తో నా పాడ్కాస్ట్ జరిగింది. ఆ వీడియో రికార్డైనప్పుడు దాని టైమింగ్ ఒకటి పదకొండు పది, అంటే ఒక గంట పదకొండు నిమిషాలు పది సెకండ్లు. ఇది యూనివర్స్ సెట్ చేసిన సంకేతం. మీరు సరైన మార్గంలో ఉన్నారు. బెట్టింగ్ చేయకండి, నీతిమంతంగా ముందుకు సాగండి. ఎలైన్మెంట్ అంటే ఏమిటి? ఉదాహరణకు మీరు ఒక ఆలయంలో దర్శనం కోసం లైన్లో నిలబడ్డారనుకోండి. మీరు పదకొండు గంటలకు లైన్లో నిలబడితే దర్శనం సరిగ్గా పదకొండు పదకొండు వద్ద జరుగుతుంది. అంటే మీ జీవితంలో సరైన సమయం వచ్చినప్పుడు సరైన సమయంలో సరైన విషయం జరుగుతుంది. ప్రతి దానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది. ఎవరిని కలవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమి తినాలి, అన్నీ ముందుగానే నిర్ణయించబడతాయి. మీరు ఏదైనా తిన్నాననుకుంటే అది మీకు తినాలని ఉంది కాబట్టే యూనివర్స్ మీకు ఆ ఆలోచన ఇచ్చింది. మనం ఇంట్లో ఆలస్యమైనప్పుడు కూడా అది టైంలైన్ ప్రకారమే జరుగుతుంది. అలాగే పదకొండు పదకొండు అంటే మీ జీవితంలో సరైన సమయంలో దైవిక శక్తుల సపోర్ట్ను సూచిస్తుంది. చాలామంది జీవితం మొత్తం గడిచిపోయిన ఈ టైంలైన్తో సమకాలీనం కాలేదు. అది మీ మంచి కర్మల వల్లే ఈ మార్పులు వస్తాయి. నాకు కలిసిన కొందరు పెద్ద ఉద్యోగాలు చేసే వ్యక్తులు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏమిటి అని అడిగారు. నాకు ఈ విషయం తెలిసినందుకు నేను దేవుడికి కృతజ్ఞత చెప్పాను. లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్నవాడు తన ఆలోచనలపై శ్రద్ధ వహిస్తాడు. పదకొండు పదకొండు కనిపిస్తే యూనివర్స్ నుండి సందేశం వచ్చినట్లే. దైవిక శక్తులు మీతో ఉన్నాయి, మీ టైమింగ్ సెట్ అయింది, సరైన మార్గంలో ముందుకు సాగండి. ఇది మీ ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభమైందని కూడా సూచిస్తుంది. మీలో ఎవరైనా నాస్తికులైనా ఈ అద్భుతం మిమ్మల్ని నమ్మేలా చేస్తుంది. పదకొండు పదకొండు కనిపించినప్పుడు thank you universe అని చెప్పండి. మీ ఇష్టమైన కోరికను మనసులో ఆలోచించండి. Thank you universe, నాకు మంచి ఇల్లు ఇచ్చినందుకు అని చెప్పండి. ఇది మీ సోల్మేట్ను కలవడానికి సమయం ఆసన్నమైందని కూడా సూచిస్తుంది. మీ పూర్వీకులు మీ నుండి ఆశీర్వాదాలు ఆశిస్తారు. మీరు సరైన మార్గంలో ఉంటే మీ ఇరవై ఒక్క తరాల పూర్వీకులు ఆనందిస్తారు. భగవంతుని నామస్మరణ చేయడం వల్ల వారి ఆత్మలకు శాంతి లభిస్తుంది. కామెంట్లో thank you universe అని రాయండి. పదకొండు పదకొండు కనిపించకపోయినా రాయండి, అది కనిపిస్తుంది. మిగిలిన నంబర్ల గురించి తర్వాత వీడియోల్లో మాట్లాడతాం.
మీ కోరికలు నెరవేరుతాయి, నెగటివ్ ఆలోచనలు పోతాయి. కామెంట్లో thank you యూనివర్స్ రాయండి. వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. తర్వాత వీడియో రెండు వందల ఇరవై రెండు, మూడు వందల ముప్పై మూడు, నాలుగు వందల నలభై నాలుగు గురించి ఉంటుంది. ఎవరి గురించి చెడుగా ఆలోచించకండి, నిందించకండి, ఈర్ష్యపడకండి, కోపం తగ్గించండి. కృతజ్ఞతతో ఉంటే మీ శక్తి పెరుగుతుంది. దేవుడికి, యూనివర్స్కి ధన్యవాదాలు చెప్పండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you universe.